Nandyal జిల్లా ఉయ్యాలవాడ మండలం తొడుముల దిన్నెలో దారుణం చోటు చేసుకుంది. వేములపాటి సురేంద్ర అనే వ్యక్తి తన ముగ్గురు పిల్లల్ని హత్య చేసి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అతడి చేతిలో పిల్లలు కావ్య, ధ్యానేశ్వరి, సూర్య, గగన్ ప్రాణాలు కోల్పోయారు. కుటుంబ కలహాలే ఘటనకు కారణమని స్థానికులు చెప్తున్నారు.
5 రోజులు అయింది సార్ రూమ్లోకి వచ్చి, అంతే. ఇంక నేను అక్కడే అనుకుంటాను.
Nandyal జిల్లా ఉయ్యాలవాడ మండలం తొడుముల దిన్నెలో దారుణం చోటు చేసుకుంది. వేములపాటి సురేంద్ర అనే వ్యక్తి తన ముగ్గురు పిల్లల్ని హత్య చేసి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
స్వాతి, Nandyal జిల్లాలో ఇవాళ దారుణం జరిగింది. ఇవాళ నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటున్న వేళ తొడుముల దిన్నెలో ఇవాళ తెల్లవారుజామున చూస్తే స్థానికులు గుర్తిస్తే సురేంద్ర అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకుని తన పిల్లల్ని ముగ్గురిని కూడా హత్య చేసి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సురేంద్ర భార్య ఆగస్టు నెలలో అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుంచి కూడా అతను తీవ్ర మనస్తాపానికి గురయ్యారని స్థానికులు చెబుతున్నారు. ఒక్కరే సురేంద్ర కుటుంబం ఏ రోజుకు ఆ రోజు కూలికి వెళ్లి బతుకు వెల్లదీస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె అనారోగ్యానికి గురై ప్రాణాలు కోల్పోయింది. వారిద్దరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. Kavyasri 7 years, Dhanyeshwari 4 years, Surya Gagan అనే అబ్బాయి 2 ఏళ్ల బాబు. ఈ ముగ్గురు ఉన్నారు. కష్టపడైనా సరే ముగ్గురు ఏదో ఉన్నంతలో సంతోషంగా ఉండే కుటుంబం ఒక్కసారిగా సురేంద్ర భార్య చనిపోవడంతో తీవ్ర కష్టాల్లో పడ్డది. కూలికి వెళ్ళాలి, ఒకవైపు ముగ్గురు పిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో తను తీవ్ర మనస్తాపానికి గురై రాత్రి అంటే మిడ్ నైట్ పిల్లల్ని చంపి తాను ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తోంది. పిల్లల్ని ఏ విధంగా చంపాడు అనేది స్పష్టంగా తెలియడం లేదు. పిల్లలు పోస్ట్ మార్టం చేయాల్సి ఉంది. పిల్లలైతే అసలు చనిపోయారా అన్నట్టుగా ఉంది. చూస్తే కన్నీళ్లు వస్తాయి. ఆ గ్రామం అంతా కూడా తీవ్ర విషాద ఛాయలో అలుముకుంది. చక్కగా ఉండేవాళ్ళు ఇవాళ నిన్న రాత్రి వరకు కూడా పిల్లలు చక్కగా ఆడుకున్నారు. తల్లి చనిపోయినప్పటికీ ఆ చిన్నారులకు ఏమీ తెలియదు. తల్లి ఉందా లేదా అన్న విషయం కూడా తెలియని అమాయకులు ఆ చిన్నారులు రాత్రి వరకు ఆడుకున్నారు. ఇవాళ తెల్లవారుజామున చూస్తే తండ్రితో సహా ముగ్గురు శవాలయ్యారు. విషం ఇచ్చి బహుశా పిల్లలకు చంపేసి తాను ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తోంది. సురేంద్ర ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ ఉదయమే స్థానికులు గుర్తించారు. ముగ్గురు చిన్నారుల మృతదేహాలు అట్లాగే సురేంద్ర మృతదేహాన్ని గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఎందుకు అతను ఆత్మహత్య చేసుకున్నారనేది స్పష్టంగా తెలియడం లేదు. కుటుంబ సభ్యులను, బంధువులను విచారిస్తున్నారు.
భార్య చనిపోయిన కారణంగానే మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. ముగ్గురు చిన్నారులను, అంటే ఇతను కూలి వెళ్తే తప్ప కుటుంబం గడవని పరిస్థితి, అంటే ఆ ముగ్గురు చిన్నారులను పోషించలేననే బాధతో ఆత్మహత్య చేసుకున్నారా, చంపేసి ఆత్మహత్య చేసుకున్నారా, లేకపోతే భార్య ఒంటరిగా ఉండలేక భార్య చనిపోయాక పిల్లల్ని చూసుకోలేని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకున్నారనేది స్పష్టంగా తెలియదు. ఈ సంఘటనతో తుడుములదిన్నె గ్రామం అంతా తీవ్ర విషాద ఛాయలో నెలకొంది. ప్రస్తుతం పోలీసులు సంఘటనా స్థలంలో ఉన్నారు. ఆ మృతదేహాలను ఆసుపత్రికి తరలించే ప్రయత్నంలో ఉన్నారు. కుటుంబ సభ్యుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. సురేంద్రకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. చిన్న రేకుల షెడ్డులో జీవితం వెల్లదీస్తున్నారు. భార్యాభర్త ఇద్దరు కూడా కూలికి వెళ్లేవారు. కూలికి వెళ్లి ఆ ముగ్గురు చిన్నారులను పోషించేవారు. ఈ పరిస్థితుల్లో గత ఆగస్టు నెలలోనే సురేంద్ర భార్య చనిపోయిన తర్వాత సురేంద్ర పరిస్థితి జీవితం తలకిందులైంది. ముగ్గురు చిన్నారులను చూసుకోవాల్సిన పరిస్థితి, తల్లి లేకుండా పిల్లలు అమాయకంగా తల్లి ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియని చిన్నారులు. పెద్దమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళేది. ప్రస్తుతం అయితే తుడుములు దిన్న పూర్తిగా విషాదంలో ఉంది. స్వాతి.
Right Chandrasekhar.